నాగ చైతన్య శోభిత ధూళిపాళ ఎంగేజ్మెంట్ నిన్న జరిగింది. అయితే కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో నాగార్జున గారి ఇంట్లో జరగడం, పైగా మన కింగ్ నాగార్జున గారే స్వయాన తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన విషయాన్ని రివీల్ చేయడంతో ఈ వార్త ఇప్పుడు గత రెండు రోజులుగా నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఓ పక్క నాగ చైతన్యకి సంబంధించిన విషయాలు, మరో పక్క శోభిత ధూళిపాళ గురించి మనకు తెలియని ఎన్నో రకరకాల విషయాలు ఒకటి తర్వాత ఇంకొకటి నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే సమంతాన్ని పెళ్లి చేసుకుని మూడేళ్ల తర్వాత విడాకులు తీసుకున్న మళ్ళీ మూడేళ్లకి నాగ చైతన్య ఇప్పుడు రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా కనిపించే మన Tollywood హీరోయిన్ సమంత పెట్టిన ఓ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే ఎప్పుడైతే నాగ చైతన్య శోభిత ధూళిపాళల ఎంగేజ్మెంట్ జరిగింది అంటూ నాగార్జున గారు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని రివీల్ చేశారో, అలాంటి సమయంలోనే తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో సమంత పెట్టిన ఓ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక ఆ పోస్ట్లో ఆవిడ చెప్పుకొస్తూ, కష్టాలని, కన్నీళ్లని, బాధల్ని ఎదుర్కొంటున్న వాళ్ళు జీవితంలో ఎప్పుడూ ఒంటరి వాళ్ళు కారు. వాళ్ళు ధైర్యంగా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడూ ఒంటరి వాళ్ళు కారు, వారితో ప్రపంచమంతా తోడుగా ఉంటుంది అని పెట్టిన పోస్టు. పైగా ఆ పోస్టు ఒలింపిక్స్లో డిస్క్వాలిఫై అయిన రెజ్లర్ వినేష్ ఫోగాట్ని ఉద్దేశించి పెట్టడం, ఆమెని సపోర్ట్ చేస్తూ పెట్టినప్పటికీ చూస్తున్న నెటిజన్లు అందరూ నాగ చైతన్య మరియు శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్కి ఉద్దేశించి మన సమంత పెట్టిన కమెంటు అంటూ రకరకాల కమెంట్లు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ నాగ చైతన్య శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే సమంత పెట్టిన కమెంట్ ఏంటో తెలుసా అంటూ నెట్టింట్లో వస్తున్న ఈ వార్త తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.